ప్రెజెంట్ మెగా ఫ్యామిలీ అంతా ఫుల్ జోష్ లో ఉంది. పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ లో హై మూమెంట్స్ ను ఎంజాయ్ చేస్తోంది. దీంతో అభిమానులు కూడా అదే రేంజ్ లో హ్యాపీగా ఉన్నారు. కానీ ఒక్క రామ్ చరణ్ విషయంలోనే కాస్త ఫీల్ అవుతున్నారు. ఇంతకీ చరణ్ ఫ్యాన్స్ ను ఇబ్బంది పెడుతున్న ఆ అంశం ఏంటి? ఈ స్టోరీలో చూసేద్దాం.
హోల్ ఇండియా ప్రభాస్ మేనియాతో ఊగిపోతోంది. ఈ నెల ఇరవై ఏడున మోస్ట్ వెయిటెడ్ కల్కి two eight nine eight A D ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో చాలా రోజుల కిందటే క్లారిటీ ఇచ్చింది మూవీ టీమ్. ట్రిపుల్ ఆర్ తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్న ఎన్టీఆర్ కూడా డెడ్ లైన్ ఫిక్స్ చేసి వర్క్ చేస్తున్నారు. అక్టోబర్లో రావడానికి ఫిక్స్ అయిన దేవర కూడా ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఏడునే ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. అల్లు అర్జున్ కూడా పుష్ప టూ రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ ఇచ్చారు. ఆగస్టు పదిహేనున రావాల్సిన ఈ సినిమాను డిసెంబర్ ఆరుకు వాయిదా వేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. స్టార్ హీరోలంతా ఇంత యాక్టివ్గా సినిమాలు చేస్తుంటే ఒక్క హీరో మాత్రం నెక్స్ట్ మూవీ ఎప్పుడన్నది క్లారిటీ ఇవ్వటం లేదు. ట్రిపుల్ ఆర్ రిలీజ్ కి ముందే గేమ్ చేంజర్ సినిమాని స్టార్ట్ చేసిన రామ్ చరణ్ ఆ సినిమా రిలీజ్ ఎప్పుడన్నది మాత్రం ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. అప్పుడెప్పుడో నిర్మాత దిల్ రాజు సెప్టెంబర్ రిలీజ్ అని చెప్పినా అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. దీంతో రిలీజ్ డేట్ ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్.